Polapragada Rajyalakshmi garu రచించిన శ్రీరామ్మూర్తి గారి ఇల్లు. శ్రీరామ్మూర్తి గారి ఇల్లు చూడముచ్చటగా ఉంటుంది. అదేమీ ఇంద్రభవనం కాదు, మామూలు పెంకుటిల్లు. ఆ పల్లెలో శ్రీరామ్మూర్తి గారికి అందరూ ఆత్మీయులే. ఆయనకు నలుగురు ఆడపిల్లలు. భార్యాభర్తలు ఆ ఇంట్లో కళకళ్లాడుతూ ముప్పై ఏళ్లు కాపురం చేశారు. పెరట్లో కొబ్బరి చెట్లు, జామ చెట్లు, పూల చెట్లు, అందంగా అల్లుకున్న సన్నజాజ పందిరి, గిలకబావి దగ్గర చిన్న పాకలో ఆవు, దూడ. పెరట్లోకి ఎవరు వచ్చినా అంబా అని పలకరిస్తూ వారి మనసుల్ని ఆనందపరిచేవి. కాలం ఎప్పుడూ ఒక్కలా ఉండదు కదా. ఆడపిల్లల పెళ్లిళ్ళై వెళ్ళిపోయారు. వృద్ధాప్యంతో శ్రీరామ్మూర్తి భార్య కన్నుమూశారు. ఇప్పుడా ఇల్లు ఎవరికీ అక్కర్లేకపోయింది. అందరూ ఆడపిల్లలవడంతో ఇల్లు అమ్మకానికి పెట్టారు. పక్కింటి వాళ్లు కలిసి వస్తుందని, పెరట్లోంచి గుమ్మం పెట్టుకుంటే పెద్ద ఇల్లవుతుందని భావించి కొనడానికి ప్రయత్నించారు. ఊళ్ళో కొంతమంది ఇంకా ఎక్కువ డబ్బిచ్చి కొంటామని పోటీకి వచ్చారు. మరి కాస్త ఖరీదు ఎక్కువ పెట్టి పక్కింటి వెంకటేశ్వర్లు కొనేశాడు. ఊళ్ళో కొంతమందికి ఇది కొంచెం బాధగా అనిపించింది. వెంకటేశ్వర్ల మీద ఏవో గుసగుసలు చెప్పుకోసాగారు. ఆఖరికి రచ్చసావిడి మీద కూడా ఇదే చర్చ. వెంకటేశ్వర్లు వీధిలో వెళ్తుంటే చూసిన వాళ్లంతా ఏకనిట్టూర్పులు, నవ్వులు, పాపులంటూ ఎగతాళి చూపులు ఎదురవుతున్నాయి. వెంకటేశ్వర్లకి ఇవన్నీ చూస్తే అర్థం కాని బాధ వచ్చేది. ఎందుకిలా అంటున్నారు, ఏం జరిగిందని వెంకటేశ్వర్లు అడిగితే ఎవరూ ఉన్నమాట చెప్పేవారు కాదు. చివరికి ఒకరోజు రచ్చబండ దగ్గర ఒక ఆసామి వెంకటేశ్వర్లతో, ఏమిటయ్యా కొనక కొనక ఆ ఇల్లు కొన్నావేంటయ్యా అన్నాడు. పక్కిల్లు కలిసొస్తుంది కదా అని కొన్నాను. కొంటే ఏమైంది, ఎందుకిలా అందరూ నా మీద పడి ఏడవడం అన్నాడు. మేము కాదయ్యా ఏడ్చేది, నువ్వే ఏడవాలి అది కొన్నందుకు అన్నాడు ఆసామి. మాటలు జాగ్రత్తగా రాని అన్నాడు వెంకటేశ్వర్లు. నేనే కాదు, ఊళ్ళో అందరూ అనుకునేదే నేను అన్నాను అన్నాడా ఆసామి. ఏమంటున్నారేమిటి కోపంగా అడిగాడు వెంకటేశ్వర్లు. ఏందయ్యో నా చేత చెప్పిద్దామని చూస్తున్నావా? ఎవరో ఒకరు చెప్పాలి కదా నాకు, మీలో మీరు గొణుక్కుంటే నాకెలా తెలుస్తుంది అన్నాడు వెంకటేశ్వర్లు. వాళ్ళందరూ అనుకునే మాటలే నేను చెప్తున్నాను. మగపిల్లల్లేని ఆ ఇల్లు నువ్వు కొన్నావని, నీకు కూడా మగపిల్లలు లేకుండా పోతారని అందరూ చెప్పుకుంటున్నారు. మీరెవరూ కొనకుండా ఆ ఇల్లు నాకు దక్కింది కదా అని లేనిపోని సెంటిమెంట్స్ అంటగట్టి నన్నే ఏడిపించాలనుకుంటున్నారా అన్నాడు వెంకటేశ్వర్లు. పైకి బింకంగా ఏదో అన్నాడు గాని ఆ ఆసామి మాటలు విన్నప్పటినుంచి వెంకటేశ్వర్లు గుండెల్లో భయం బయలుదేరింది. ఏమవుతుందో ఏమిటో అనుకోసాగాడు. ఆ ఆసామి మాటలు పదే పదే జ్ఞాపకం వచ్చి మనసు వికలమయ్యేది వెంకటేశ్వర్లకి. భార్యతో చెప్పాలా వద్దా అని మదన పడేవాడు. చివరకు చెప్పకూడదని నిర్ణయించుకున్నాడు. అనవసరంగా తను బాధపడుతుంది. అసలే తన నోట్లో నువ్వు గింజ ఆగదు.
తెలియని వారికి తెలిసిన వారికి కూడా చెప్పి వస్తుంది. కనుక చెప్పకుండా ఉంటేనే మంచిది అనుకున్నాడు. వెంకటేశ్వర్లు అదోలా ఉండడం చూసి అతడి భార్య మీనాక్షి కలవరపడింది. ఏమైంది అలా ఉన్నారు అని పదే పదే అడిగినా అబ్బే అదేమీ లేదు అని తప్పించుకునేవాడు. కాని ఆమె మాత్రం మంచో చెడో ఇద్దరం పంచుకుంటే బాగుంటుంది కదా అంది. ఎప్పుడో సమయం వచ్చినప్పుడు చెప్తాలే అన్నాడు వెంకటేశ్వర్లు. మనసులో మాట భర్త బయటకు చెప్పకపోవడంతో మీనాక్షి ఏమైందో తెలియక మరీ బాధపడేది. మర్నాడు మీనాక్షి బిందె తీసుకుని మంచినీళ్లు తీసుకురావడానికి వెళ్ళింది. అక్కడ తోటి ఆడవాళ్లందరూ మీనాక్షిని చూడగానే చులకనగా నవ్వుతూ కబుర్లు చెప్పుకోవడం ఆపేశారు. తన్ను చూడగానే ఆడవాళ్లందరూ కబుర్లు ఎందుకు ఆపేసి తన కేసు చూసి నవ్వుతున్నారో తెలియక మీనాక్షి ఒక్కసారిగా తెల్లబోయింది. ఆమెతో రోజూ సరదాగా మాట్లాడే తోటి స్నేహితులు ముఖాలు పక్కకి తిప్పుకున్నారు. దాంతో మీనాక్షి కోపంతో ఊగిపోయింది. నేనేం నేరం చేశానని మీరంతా ఇలా ప్రవర్తిస్తున్నారు అంటూ గట్టిగా అరిచింది. ఎవ్వరూ మాట్లాడలేదు. ఇంతలో ఒక ఆమె మరొక ఆమెతో, పాపం సంగతి ఏమిటో తెలియక తను తెగ బాధపడుతోంది, చెప్పవే అంది. నాకెందుకు, నేనేం చెప్పను, మీరే చెప్పండి అంటూ నీళ్ల బిందెతో వెళ్ళిపోయింది. అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయి ఒక్కొక్కరు నీళ్లు తీసుకుని వెళ్ళిపోయారు. మీనాక్షి ఒక్కర్తే విచారంగా మెట్ల మీద కూర్చుండిపోయింది. ఉండుండి చెట్ల మీద నుంచి కాకుల అరుపులు వినిపిస్తున్నాయి. అయ్యో పొద్దెక్కిపోతోంది, ఇలా కూర్చుండిపోయానేమిటి అనుకుంటూ తను కూడా నీళ్ల బిందెతో ఇంటికి వెళ్ళిపోయింది. అసలు సంగతేమిటో ఒక్కళ్ళు చెప్పరేమిటి, ఏమైంది అని మదనపడుతూ ఇంటికి చేరింది. అందరూ ఐకమత్యంగా ఉండే పల్లెటూళ్ళో వీళ్ళందరూ ఇలా తయారయ్యారేమిటి? ఆ ఏముంటుందిలే, శ్రీరామ్మూర్తి గారిల్లు మేం కొనుక్కున్నామని అసూయ కాబోలు. ఈ పల్లెటూళ్ళో నాకు రెండిళ్ళు ఉన్నాయని వాళ్ళకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నామనే ఏడుపై ఉంటుంది. నేను వీళ్ళెవర్నీ లెక్క చెయ్యననే విషయం వాళ్ళకి తెలియదు. వీళ్ల సంగతేమిటో తేలుస్తా అనుకుంది మీనాక్షి. ఊళ్ళో తిరిగి తిరిగి ఇంటికి చేరుకున్నాడు వెంకటేశ్వర్లు. భార్య మౌనంగా తన పని తను చేసుకుంటోంది తప్ప తన్ని పలకరించడం లేదు. ఏమిటో ఈ మధ్య వీధిలో వాళ్ళు ఇలా తయారయ్యారు, ఇంట్లో వాళ్ళు ఇలాగే తయారై మనస్థిమితం లేకుండా చేస్తున్నారు. ఏం మనుషులో ఏం లోకమో. కోపంగా గట్టిగా కేకలు పెడదామనుకున్నాడు. అయితే భార్య తనకంటే గట్టిగా అరుస్తుంది. ఆవిడ గారి దగ్గర మౌనమే శరణ్యం అనుకున్నాడు. వంట పూర్తయిందా, అన్నం పెట్టు అని అరిచాడు. మీనాక్షి మౌనంగానే అన్నం వడ్డించింది. అన్నం తింటున్నాడన్న మాటే కాని అతడికి ముద్ద మింగుడు పడ్డం లేదు. కాస్త మొగుడికి ప్రేమతో అన్నం పెట్టడం నేర్చుకో అన్నాడు.
భర్త మనసులో ఏదో మదనపడుతున్నాడని కనిపెట్టిన మీనాక్షి చిరునవ్వు చిందిస్తూ, మనసు బాగాలేదండి అంది గారాలు పోతూ. అదే వచ్చిన చిక్కు, నా మనసు బాగాలేదు అన్నాడు వెంకటేశ్వర్లు. గబగబా అన్నం తినడం పూర్తి చేసి వెళ్ళి వాలు కుర్చీలో కూర్చున్నాడు. నిన్న తను విన్నమాట భార్యతో చెప్పాలా వద్దా, మరి చెప్పకపోతే తనకెలా తెలుస్తుంది అని తనలో తను తర్జన భర్జనలు పడసాగాడు. అంతలో తమలపాకుల పళ్ళెంతో మీనాక్షి వచ్చి అతడికి దగ్గరగా కూర్చుని పొద్దుట నీలాటి రేవులో జరిగిన విషయం వెంకటేశ్వర్లకి చెప్పాలా వద్దా అని ఆలోచించడం మొదలుపెట్టింది. చెబితే మంచి మాటలతో తన్ను ఓదారుస్తాడు అని భావించింది. సున్నం రాసిన తమలపాకులు భర్త చేతికి అందిస్తూ నీలాటి రేవులో జరిగిన సంగతంతా చెప్పడం మొదలుపెట్టింది. మధ్య మధ్యలో బాధతో పమిటి కొంగుతో కళ్ళు తుడుచుకుని, నేనేం నేరం చేశానని వీళ్ళందరూ ఇలా ప్రవర్తిస్తున్నారు అని భర్తని అడిగింది. మీనాక్షి, నువ్వలా బాధపడితే నే చూడలేను. వీటన్నిటికీ కారణమైన సంగతి నాకొకటి తెలిసింది. నువ్వు బాధపడనంటే చెప్తాను అన్నాడు. త్వరగా చెప్పండి అదేంటో అంది మీనాక్షి భర్త ఏం చెప్తాడోనని భయపడుతూ. మనం శ్రీరామూర్తి గారి ఇల్లు కొన్నాం కదా, ఆయన దేవుడిలాంటి మనిషి. ఆ ఇల్లు ఎంతో శుభకరమైందని కదా కొన్నాం. కానీ వాళ్ళకి మగపిల్లలు లేరని, ఉన్నది అందరూ ఆడపిల్లలేననే విషయం నీకు కూడా తెలుసు కదా. అలాంటి ఇల్లు మీరెందుకు కొనుక్కున్నారని అందరూ చెవులు కొరుక్కుంటున్నారు అన్నాడు వెంకటేశ్వర్లు. అయితే మీరేమంటారు, ఆడపిల్లలున్న ఇల్లు మంచిది కాదంటారా ప్రశ్నించింది మీనాక్షి. వాళ్ల మొహం, వాళ్ల మాటలు లెక్క చేయకు. అవసరమైతే ఆ ఇల్లు వాస్తు శాస్త్రజ్ఞుడికి చూపించి మార్పులు చేర్పులు చేయిద్దాం అన్నాడు వెంకటేశ్వర్లు. పోనీ అలాగే చేయండి అంది మీనాక్షి. మర్నాడు వాస్తు చూసే శాస్త్రిగారిని తీసుకువచ్చి చూపించాడు వెంకటేశ్వర్లు. ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇంటి గుమ్మాలు మార్చడం కంటే మొత్తం పడగొట్టి తిరిగి మంచి ఇల్లు కట్టుకోవడమే మంచిదనిపించింది వెంకటేశ్వర్లు దంపతులకి. ఈ శాస్త్రులు వాస్తు చెప్పడం చూస్తే మనల్ని సెంటిమెంట్స్తో బాధిస్తారనిపిస్తోంది అని మర్నాడే ఇల్లు పడగొట్టి కట్టించాలని నిర్ణయం తీసుకున్నాడు వెంకటేశ్వర్లు. ఇల్లు పడగొడుతున్న సమయంలో శ్రీరామూర్తి గారి కూతుళ్ళు పట్నం నుంచి అక్కడికి చేరుకున్నారు. మేము ఇల్లు కూలగొడుతున్న విషయం మీకెలా తెలిసింది అని వెంకటేశ్వర్లు అడిగాడు. ఊళ్ళో స్నేహితుల ద్వారా సంగతి తెలుసుకున్నాం అన్నారు వాళ్ళు. ఇల్లు మాకు అమ్మేసిన తర్వాత కూలగొట్టినా కూలగొట్టకపోయినా మమ్మల్ని అడిగే హక్కు మీకేముంది అని అడిగాడు వెంకటేశ్వర్లు. మీతో గొడవ పడ్డానికి మేం రాలేదు, మంచి చెడు మాట్లాడదామని వచ్చాం అన్నారు శ్రీరామూర్తి కూతుళ్ళు. అప్పటికే ఊళ్ళో ఓ ముగ్గురు నలుగురు పెద్ద మనుషులు అక్కడికి వచ్చి నిలబడ్డారు. ఏందయ్యా వెంకటేశ్వర్లు, నిక్షేపంలాంటి ఇల్లు పగలగొడుతున్నావు, నిన్నగాక మొన్నే కదా కొన్నావు, ఇష్టం లేకపోతే అమ్మేసుకోవాలి గాని ఇల్లు పగలగొడ్డం ఎందుకు అన్నారు. అమ్మేస్తాను, నువ్వు కొంటావా అన్నాడు వెంకటేశ్వర్లు కోపంగా. ఆ అవునయ్యా, నేను కొంటాను, ఎంతకిస్తావు అని అరిచాడు. ఏదో దర్పం తప్ప నీ దగ్గర అసలు డబ్బెక్కడుందయ్యా అంటూ పకపకా నవ్వాడు వెంకటేశ్వర్లు. ఆ మాటలకు శ్రీరామూర్తి కూతురికి కోపం వచ్చింది. అతను కాకపోతే నేను కొంటానయ్యా అంది. కొని చూద్దాం అన్నాడు వెంకటేశ్వర్లు. నీ డబ్బు నీకు తిరిగి ఇచ్చేస్తాం, అప్పుడు ఇల్లు మాదైపోతుంది. అబ్బా, ఆ పప్పులేం ఉడకవు, నువ్వు రెట్టింపు డబ్బిస్తేనే ఈ ఇల్లు నీకిస్తా అన్నాడు వెంకటేశ్వర్లు. సరే, ఎంత కావాలో చెప్పు, చెక్కు రాసి ఇస్తాను అంది శ్రీరామూర్తి కూతురు. అలా అయితే మీరు మాకెందుకు అమ్మినట్టు, ఇప్పుడు తిరిగి ఎందుకు కొంటున్నట్టు అని పకపకా నవ్వి చెక్కు తీసుకున్నాడు వెంకటేశ్వర్లు. ఆ సమయంలో అక్కడ చేరిన జనమంతా ఒకటే గుసగుసలు, ముసిముసి నవ్వులు. ఊరంతా చేసిన అల్లరికి ఇంత కథ జరిగింది అని అందరికీ తెలుసు. ఎవరికి వాళ్లే మాట్లాడకుండా వెళ్ళిపోయారు. వెంకటేశ్వర్లతో భార్య మీనాక్షి, ఇదంతా మన అదృష్టం, ఇల్లు పోతే పోయింది, పీడా పోయింది అని సంతోషించింది. మరో చెంప కూలిపోయిన ఇల్లు చూసి శ్రీరామూర్తి కూతురు గుండె బరువెక్కింది. తన తండ్రి అక్కయ్యలు తిరుగాడిన ఇంటి జ్ఞాపకాలు పెల్లుబికాయి. కన్నీటిని ఆపుకుంటూ నేలమీది మట్టి తీసి గుప్పెట్లో పట్టుకుని, ఒరేయ్, ఇది దేవాలయం లాంటి ఇల్లురా, ఊరు వాళ్ళు మా ఇంటితో చెలగాటాలాడారు, ఇదంతా దైవ నిర్ణయం అని అరిచింది. నెల రోజుల్లో ఆ స్థలమంతా కళ్యాణ మండపంగా కట్టడానికి కాంట్రాక్ట్ ఏర్పాటు చేసింది. ఊళ్ళో ఎవరు పెళ్లిళ్లు చేసుకోవాలనుకున్నా ఉపయోగపడేలా ఆ ఇంటి స్థలాన్ని తీర్చిదిద్దింది రామసీత. కళ్యాణ మండపం నిర్మాణానికి పునాదులు తవ్వుతుంటే రామపట్టాభిషేకం రాతి విగ్రహాలు దొరికాయి. వాటిని కళ్యాణ మండపంలో ప్రతిష్ఠించింది. వెంకటేశ్వర్లు మీనాక్షి విస్తుపోయారు. ఊళ్ళో వాళ్ళందరికీ ఇది కల లేక నిజమా అనిపించింది. నాకు ఎవరితోనూ విరోధం లేదు. విధి విలాసం చాలా గొప్పది. కనిపించే మనుషుల్లోనే దేవుడు ఉంటాడని మా నాన్నగారు అమ్మగారు అనేవారు. ఇలా విగ్రహాలు దొరకడానికి మా తల్లిదండ్రుల దైవభక్తే కారణం. ఆ శ్రీరాముడే ఈ గొప్ప కార్యానికి పూనిక వహించాడు. ఏది జరిగినా మన మంచికే అనుకోవడంలోనే ఎక్కువ ఆనందం ఉంది అన్నది రామసీత. ఆ ఊళ్ళో శ్రీరామూర్తి గారి ఇంటి స్థలంలో ప్రజలందరికీ ఉపయోగపడేలా ఒక గొప్ప కళ్యాణ మండపం నిర్మించినందుకు వెంకటేశ్వర్లు కూడా ఎంతో సంతోషించాడు. రామమందిరం, కళ్యాణ మండపం రెండూ కట్టించినందుకు ఊళ్ళో అందరూ ఎంతో సంతోషించారు. సెంటిమెంట్స్తో బాధపడుతూ బాధతో సతమతమైపోయిన ఆ ఊరి వాళ్ళకి ఇది ఒక మేలుకొల్పు అయింది. శ్రీరామూర్తి గారి ఇల్లు శ్రీరామ కళ్యాణ మండపంగా విలసిల్లింది. కథ సమాప్తం.